తెలంగాణని ఆంధ్రాని మన భారతదేశాన్ని ఎడగొట్టారు. మన గాలిని ఎడగొట్టమను, మన భూమిని ఎడగొట్టమను, మన సోల్జర్స్ ఉందా ఆడ? మన తెలంగాణ మన ఆంధ్రాని ఉందా? ఎడ ఎవరు ఎడగొట్టింది? ఈ దేశ మేధావులకు నేను చెబుతున్నా, అసలు ఎందుకు ఎడగొట్టాలా? ఎవరి ఇష్టానికి వాళ్ళు పోయినప్పుడు పిల్లలు కానొద్దండి, కానీ దేశం మీద వదిలేయొద్దు.
ఉమ్.
ఆ వదిలేసి దేశాన్ని ఆగం చేయొద్దు. ఉంచుకున్నవాడి కోసం, ఆ ఒక ఉంచుకున్న దానికోసం ఈ జీవితాలు నాశనం చేసుకోకుండా బుద్ధి తెచ్చుకుని ఐదేళ్ళకి అన్నం తిన్నప్పుడు ఆ జీవితం శాశ్వతం కాదు. కళ్యాణ్ ధర్మం గురించి చెబుతుంటే ఏలాంటి కొడుకు ఏలాంటి తిందు.
ఆ!
ఎందుకంటే మతాలు ఎక్కువైనాయి.
అవును. అవును.
ఇప్పుడు ధర్మం అనేది పోయింది, పాపం ఎక్కువ పెరిగింది.
అవును. అవును. అవును.
ఆ పాపం ఎక్కువ పెరిగి మతాలు ఎక్కువ పెరిగినాయి. మతాలు ఎక్కువ పెరిగినప్పుడు ఇట్లా మా అహంకారం ఎక్కిన పనులు చేస్తాను.
హ్మ్. అంటే అప్పుడొచ్చేసి బాగుండేది.
దాని
అంటే మీ జనరేషన్‌లో ఉన్నప్పుడు ఒక బా బాధ్యత, రెస్పెక్ట్ ఈ విధ ఇవన్నీ ఉండేవి. బట్ ఇప్పుడొచ్చేసి చదువుకున్నాక కూడా ఈ విధంగా ఎందుకు ప్రవర్తిస్తున్నారు అనుకోవచ్చు?
చదువుకున్న వాళ్ళల్లో కూడా మంచి మంచి బాబులు ఉన్నారు, మంచి మంచి అమ్మాయిలు ఉన్నారు, జ్ఞానవంతులు కూడా ఉన్నారు.
ఆ!
ఉన్న కానీ కొన్ని మతం ఎక్కినవి ఉన్నాయి, మతం ఎక్కిన వాళ్ళు ఉన్నారు.
ఆ!
మతం ఎక్కిన వాళ్ళు ఉండి కన్న పిల్లల్ని కూడా త్యాగం చేసి పోతున్నారు అంటే వాటికి కళ్ళు నెత్తికెక్కాగా కళ్ళు
ఆ!
అంటే ఆవిడ తొమ్మిది నెలలు మొయ్యలేదంటారా ఆ బాబుని? ఆ బాబు అమ్మ అమ్మ అని చెప్పి ఏడుస్తున్నాడు, బస్ స్టాప్ మొత్తం తిరుగుతున్నాడు.
ఎందుకు అది బాబును మోస్తే ఎందుకు వదిలిపెట్టి పోతున్నారా?
ఉమ్,
అది రాయిని మోసింది, అది రాయి, అది రాయి కాబట్టి పోయింది అది.
ఉమ్. ఏమంటారు ఇలాంటి వాళ్ళకి, ఏం చెప్తారు మీరు?
అలాంటి వాళ్ళకి ఏం చెప్పాలంటే చెప్పు తీసుకొని కొట్టాలి చూసిన వాళ్ళందరూ.
ఉమ్,
ఆ ఎట్ట ఇంకొకటి వదిలిపెట్టి పోకుండా. పిల్లలు ఎట్ట కాదా రౌడీలు అయ్యేది? వాళ్ళు ఎందుకు అవుతారు?
ఉమ్,
కన్నాళ్ళు సరిగా తల్లిదండ్రులు సరిగా పట్టుకో పట్టించుకోకపోతేనేగా మళ్ళీ వాళ్ళని రౌడీలు అయినరు, గోండాలు అయినరు, ఆవనాగం చేస్తారు ఏమనాగం చేస్తారు అంటే దాంట్లో ఉపయోగం ఏముంది?
ఉమ్,
మన తల్లిదండ్రులు చేసే దాంట్లో కూడా ఉంది కొద్దిగా తప్పు.
ఉమ్,
ఆ మనకు కూడా బుద్ధి ఉండాలి. మాకు కూడా తల్లికి తండ్రికి కూడా కొద్దిగా బుద్ధి ఉండి జ్ఞానం ఉండి పిల్లల్ని సరిగ్గా పెంచుకోవాలి.
ఉమ్,
ఎట్టు వదిలిపెట్టిపోతే రేపు పెద్ద నాకు వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళకి మంచి చెడు నేర్పేది ఎవరు? తల్లి నేర్పదు, తండ్రి నేర్పడు. ఆ సమాజం మీద వదిలిపెడతారు, వాళ్ళు రౌడీలు అయిపోతారు, వాళ్ళు గోండాలు అవుతారు.
ఉమ్,
నాకు కొంచెం ఆరోగ్యం బాగోదు, నిమ్మలంగా చెబుతా.
ఉమ్,
వాళ్ళ వాళ్ళు రేపటి రోజున ఏం చేస్తారు? ఆ తొమ్మిదేళ్ళ అమ్మాయిని ఆగం చేస్తారు, తొమ్మిదేళ్ళ అమ్మాయిని ఆగం చేస్తారు, మూడేళ్ళ అమ్మాయిని చేస్తే ఆగం చేస్తారంటే ఎట్టాటోళ్ళే తల్లిదండ్రులు సరిగ్గా చెప్పకనే.
ఉమ్,
ఎవరు ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తండ్రి ఇష్టం వచ్చినట్టు తండ్రి ఉంటుండో, తల్లి ఇష్టం వచ్చినట్టు తల్లి ఉంటుంది. ఎవరు ఇష్టానికి వాళ్ళు పోయినప్పుడు పిల్లల్ని కానొద్దండి, కానీ దేశం మీద వదిలేయొద్దు.
ఉమ్,
ఆ వదిలేసి దేశాన్ని ఆగం చేయొద్దు.
ఉమ్.
తండ్రి పట్టించుకోకపోతే తల్లి పట్టించుకోవాలా, తల్లి పట్టించుకోకపోతే తండ్రి పట్టించుకోవాలా. ఆ మనం మంచిగా నేర్పాలి కన్నోళ్ళకు. మనం మంచి నేర్పితే రేపు వాళ్ళ పిల్లలకు వాళ్ళు మంచి నేర్చుకో నేర్పుతారు.
అంటే అట్లా చెప్తుంటే మా ఇష్టం ఉన్నట్టు బతుకుతాం. మీరెవరు చెప్పడానికి అని మాట్లాడుతుంటారు.
మా ఇష్టమాన్ని బతికితే ఉండదు.
ఆ!
మన సమాజం మన మనుషులు తిరిగే దేశాలు ఉండదు. వాళ్ళు అడిగిలో పోయి బతకాల, ఏడు ఉండొద్దు.
అవును. ఆ!
ఏడు ఎందుకు ఉండాలా?
అవును.
మంచి మంచి పిల్లలు కూడా చేడతాం ఎందుకు పని లేక బాగా బతికి ఇప్పుడు ఎంతో మంది దిగుతున్నారు.
అవును. అవును.
నేను చాలా సార్లు, నాకు చదువు రాదు కాబట్టి నేను చాలా సార్లు వస్తా.
అవును. హ్మ్.
అమ్మమ్మ అంటే ఎంతో మంది హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు.
ఆ!
ఆ మంచి మంచి బాబులు ఉన్నారు, మంచి మంచి అమ్మాయిలు కూడా ఉన్నారు.
అవును.
వాళ్ళ భవిష్యత్తు ఎందుకు చెడగొట్టాలి? మనం మనం చెడిపోయి వాళ్ళని ఎందుకు చెడగొట్టాలి?
అవును. అవును.
అందుకని మంచిగా నేర్పియాల. అదే నేను చెప్పేది. మనం
తల్లిదండ్రుల పెంపకం సరిగ్గా లేకపోవడం వల్ల ఈరోజు పిల్లలు ఆహ్, తప్పుదారి పడుతున్నారంటారా?
కొంతమంది కొంతమంది సరిగ్గా ఉండలేదు నాన్న.
కొంతమంది మంచిగానే పెంచుతారు, బాధ్యతకు పెంచినా కూడా కొంతమంది చెడిపోతున్నారు, కొంతమంది పెంచట్లే, ఎవరు ఎవరు ఇచ్చలు విడితనానికి వాళ్ళు వదిలేస్తున్నారు పిల్లల్ని.
తల్లి
ఇప్పుడు తల్లి తల్లి ఇష్టంగా అది ఇష్టంగా తిరగాలని అది వదిలేస్తుంది, తండ్రి ఇష్టంగా తిరగాలని తండ్రి వదిలేస్తుండు. దానివల్ల కొంతమంది చెడిపోతున్నారు, కొంతమంది తల్లిదండ్రులు కష్టపడి బతికిస్తున్నారు, బతికించినా కొంతమంది వెనక చెడిపోయే వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు తల్లిదండ్రి సక్రమంగా క్రమశిక్షణతో పెంచినా కానీ కొంతమంది దారి తప్పుతున్నారు కదా, అటువంటి పిల్లలకి ఏం చెప్తారు మీరు?
దయచేసి వాళ్ళు దారి తప్పొద్దు, వాళ్ళ కష్టాన్ని అర్థం చేసుకోవాలి, వాళ్ళు కూడా వాళ్ళ బాధను అర్థం చేసుకోవాలి. తల్లిదండ్రులు ఎందుకు తల్లి ఎక్కువ తల్లి బాధపడుద్ది, తండ్రి బాధపడతారు, వాళ్ళ కోసం చాలా కష్టపడతారు. వాళ్ళు కూడా వినాలి కదా, వినాలి కదా, తల్లి మాట వినాలి, తండ్రి మాట వినాలి. దయ్యం వాళ్ళు వాళ్ళ గురించి ఆలోచించేది, వాళ్ళు వినాలా. ఇట్ట వదిలిపెట్టిన వాళ్ళకు వాళ్ళు బుద్ధి చెప్పాలా.
మరి ఇలా మధ్యలో వచ్చిన వచ్చిన వాళ్ళు ఎన్ని రోజులు ఉంటారు వాళ్ళతో?
వాళ్ళు కూడా
లోగో కనిపిస్తుంది,
వాళ్ళు ఉండరు నాన్న,
ఉమ్.
లోగో లోగో కనిపిస్తుందని.
వాళ్ళు అసలు ఎన్ని రోజులు ఉండరు. ఒక ఆడదే కానీ ఒక మగోడే కానీ ఒక ఉంచుకున్నోడి కోసం, ఒక ఉంచుకున్న దానికోసం ఈ జీవితాలు నాశనం చేసుకోకుండా బుద్ధి తెచ్చుకుని ఐదేళ్ళకి అన్నం తిన్నప్పుడు ఆ జీవితం శాశ్వతం కాదు, ఈ జీవితమే శాశ్వతం. మన పెళ్ళి అనే బంధానికి విలువియ్యాల్సిందే. మొగుడుకు మొగుడుకు భార్య కట్టుబడాలా, భర్తకు భార్య కట్టుబడాలా, భార్యకు భర్త కట్టుబడాలా. ఇది కట్టుబడితేనే మన సమాజానికి రేపటి రోజున మీకు మేము చెప్పగలుగుతాం. మేమే కట్టుబడినప్పుడు మీకు మేము ఏం చెబుతాం?
అవును
మా బొంద పవన్ కళ్యాణ్ దీని గురించేగా కష్టపడేది, ఈ సమాజం గురించేగా.
అవును అవును
ఆయన
పవన్ కళ్యాణ్ ఇలా ధర్మం గురించి మాట్లాడుతుంటే చాలా మంది వ్యతిరేకిస్తున్నారు కదా, మీరేం చెప్తారు?
వాళ్ళ వాళ్ళ బుద్ధి లేదు, ఫస్ట్ వాళ్ళకి బుద్ధి లేదు.
ఇది కొంచెం కిందికి పెట్టు, కిందికి పెట్టు. ఆ, చెప్పండి చెప్పండి.
ఆయన అంత ధర్మం చేస్తుండు, ఆయన అంత ధర్మం చేస్తుండు. నేను మొన్న ఆయన సినిమా చూసిన, నాకు ఆరోగ్యం బాగాలేకపోయినా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయినా కూడా డబ్బులు లేకపోయినా కూడా నేను ఆయన సినిమా చూడాల్సిందే. నేను పోయిన వాళ్ళని తీసుకొని పోయిన, వాళ్ళుడు తీసుకొని పోయిన ఖమ్మంలో ఆయన సినిమా అది ఆడిని ఆడకపోని అదేమన్నా కానీ దాంట్లో ధర్మం ఉంది, దాంట్లో మన హిందూ ధర్మం గురించి ఉంది. మన పాకిస్తాన్ లో యుద్ధం జరిగినప్పుడు మన సింధూరం అని పెట్టిండు చూడు మన ఆయన మోడీ గారు, ఆ దాని గురించి ఆయన చెప్పిండు.
అవును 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 సింధూర్ ఆపరే ఆపరేషన్.
మన హిందూ ధర్మం గురించి ఉంది. మన యువత నేర్చుకోండి, ఈ తరం పిల్లలు నేర్చుకోండి. ఆ రోజుల్లో జరిగింది మీకు తెలియదు. ఆ ధర్మం ఈ రోజు మన పవన్ కళ్యాణ్ సినిమాలో చూపించిండు. ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి. అది ఆడని ఆడకపోని, దానికి డాలర్లు రాని పోని ఏమన్నా కానీ దాంట్లో ధర్మం ఉంది, మన సాంప్రదాయం ఉంది, మన హిందూ సాంప్రదాయం ఉంది. నేను చెబుతున్నా.
పవన్ కళ్యాణ్ గారు ధర్మం గురించి
అంటే ఇప్పుడు రాను రాను హిందూ ధర్మం అనేది అంతరించిపోతుంది అనుకోవచ్చా? అసలు మహిళలు కానీ అబ్బాయిలు కానీ గుళ్ళకు కానీ బొట్టు పెట్టడాలు కానీ ఇలాంటివి ఏం పాటించట్లేదు మహిళలు కానీ అబ్బాయిలు.
బొట్టు గురించి మీరు చెప్పారు కానీ నేను చెప్పాలి. మనం రీసెంట్ మా చుట్టాల దాంట్లో జరిగిందండి, ఒక కుటుంబం కోల్పోయిందండి.
చెప్పండి. ఉమ్.
ఒక కుటుంబం బొట్టు గురించే, మన ఒక మతం గురించి నేను చెప్పను, ఎవరిష్టం వాళ్ళది, మతం గురించి చెప్పను.
ఓకే.
కానీ ఆ బొట్టు గురించి ఒక కుటుంబం కూలిపోయింది. సంఘర్షణ దాంట్లో యుద్ధం జరిగింది ఇద్దరికి, భర్త బొట్టు పెట్టుకోమని భార్య వద్దని, దానివల్ల ఒక సంసారం నాశనం అయిపోయింది. ఆ మనిషే కోల్పోయిండు. దాని గురించే మన పవన్ కళ్యాణ్ ఇప్పుడు పోరాడేది, అది అందరూ తెలుసుకోవాలి మనం.
అవును.
ఆ ఇప్పుడు మన దేశ మేధావులకు ఒక్కటి చెబుతాను నేను, మన తెలంగాణని ఆంధ్రాని మన భారతదేశాన్ని ఎడగొట్టారు.
ఉమ్.
మన గాలిని ఎడగొట్టమను, మన భూమిని ఎడగొట్టమను.
ఉమ్,
మన సోల్జర్స్ ఉందా ఆడ? మన తెలంగాణ మన ఆంధ్రాని ఉందా? మన రాష్ట్రాన్ని మొత్తాన్ని ఒకే పరిపాలన చూస్తున్నారు మన సోల్జర్స్. ఎడ ఎవరు ఎడగొట్టింది? ఈ దేశ మేధావులకు నేను చెబుతున్నా, అసలు ఎందుకు ఎడగొట్టాలా?
ఉమ్, ఉమ్,
మన తెలంగాణ మన ఆంధ్రాన్ని ఎడగొట్టబట్టేగా ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ పోయింది.
అవును.
లేకపోతే దేశం అంతా ఎత్తరించేవాడే ఆయన. దేశం సూర్యుడు ఉదయించే సూర్యుడు అసంటోడు మన పవన్ కళ్యాణ్ అసంటోడు. నేను చెబుతాను ఇప్పుడు ఆ ధర్మం అటు అటు పరిపాలిస్తే ఏంది, ఎటు పరిపాలిస్తే ఏంది అందరికీ తెలుస్తుందిగా. అది నేను చెప్పేది.
ఓకే.
సో మహిళలు.
సో మరి ఇలా పెళ్లి చేసుకొని భర్తల్ని చంపే వాళ్ళకి ఏం చెప్తారు అసలు? అంటే పెళ్లి పెళ్లి కాగానే హనీమూన్ అని చెప్పి ఇరవై రోజులకే.
ఇరవై రోజులు అసలు చేసుకోవద్దు.
ఆ.
వాళ్ళమ్మ కడుపు
దాన్ని బ్రో. Okay okay.
ఇప్పుడు ఆడదైనా కానీ మగవాడైనా కానీ నేను ఒకటే చెప్తున్నా, అమ్మాయి తరపునైనా అబ్బాయి తరపునైనా మీకు ఇష్టం లేకపోతే చేసుకోవద్దు అమ్మ. అమ్మ కడుపైన ఒకటే, అబ్బాయిని కానీ అమ్మ కడుపైన ఒకటే. వాళ్ళమ్మని ఏడిపియొద్దు, వీళ్ళమ్మని ఏడిపియొద్దు. మీకు నచ్చినప్పుడు మీరు చేసుకోవద్దు. ప్రేమ ప్రేమ అని అంటారు. మీ బొంద ఎన్నాలు, మీ బొంద ఎన్నాలు మీరు ప్రేమాని మచ్చలో పడిపోతారు, పక్కకు పోతారు, తల్లిదండ్రులు మాట వినకుండా. మీరు ఆడ సుఖంగా బతుకుతున్నారా? మళ్ళీ కొన్నాళ్ళకే ఇడిపోతున్నారు. ఎందుకు ఆ జీవితాలు ఎందుకు? కొంతమందికి చెబుతున్నాను నేను, అందరికీ చెప్పట్లా. కొంతమంది బాగా బతుకుతున్నారు, కొంతమందికి చెబుతాను నేను. అట్లా ఇడిపోవద్దు, జీవితాలు నాశనం చేసుకోవద్దు. ఆ అతన్ని చంపొద్దు, మీరు చావద్దు. మీ కుటుంబం బాగుండాలి, వాళ్ళ కుటుంబం బాగుండాలి. అదేగా కావాల్సింది మన సమాజానికి.
అవును.
మన పిల్లలు నేర్చుకుంటారు, మన యూత్, ఈ తరం యూత్ నేర్చుకుంటారు. వాళ్ళు బాగుండాలి, వాళ్ళ మైండ్ సెట్లు బాగుంటే మన దేశం బాగుంటుంది.
అవును.
ఆ ఈ తరం పిల్లలకి అదే నేను చెప్పేది. ఈ తరం పిల్లలకి, ఆడపిల్లలకి కానీ మగ పిల్లలకి కానీ అదే నేను చెప్పేది. అమ్మగా నేను చెబుతున్నా, ఇదే నేర్చుకోరు, మంచిగా నేర్చుకోరు. ఆ చెడు నేర్చుకోవద్దండి, నాశనం అయిపోతారు. వద్దు.
ఓకే అండి.
జై పవన్ కళ్యాణ్, జై జనసేన.
జై Thank you.